అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు కేవలం పచ్చిమిర్చితో ఇలా పచ్చిమిర్చి వేపుడు చేయండి. కడుపు నిండా అన్నం తినేసేయచ్చు. అంత ఎక్కువ స్పైసీగా లేకుండా నార్మల్గా చాలా కమ్మగా ఉంటుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా పచ్చిమిర్చిని ఇలా లైట్ గ్రీన్ ఉన్న పచ్చిమిర్చిని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు, కొద్దిగా జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకొని, పొడి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకొని, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి రెండు టేబుల్ స్పూన్ వరకు. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ పొడిలో వేసాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక బాగా మగ్గే వరకు, కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయిపోయాయి కదా. నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడు వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడి ఉంది కదా, ఆ పొడిని వేసేసుకోవాలి. ఈ పొడి కూడా పచ్చివాసన పోయి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి పచ్చిమిర్చి లైట్ గ్రీన్ ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. అవైతే మనకి కారం తక్కువ ఉంటాయి. ఎక్కువ డార్క్ గ్రీన్ ఉన్నట్టయితే ఎక్కువ స్పైసీగా ఉంటాయి. చూసి తీసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకోవడమే. అంతే అండి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.